తాళ్ళరేవు మండలంలో ఆషాడ మాసం ముగియటంతో అమ్మవారి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొత్త కోరంగి నాగదేవత ఆలయంలో అమ్మవారిని శాకాంబరిగా అన్ని రకాల కూరగాయలు, పళ్లతో భక్తులకు కనువిందుగా అలంకరించారు. జార్జిపేట శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి ఆలయంలో మహిళా భక్తులు పలు రకాల సారతో గ్రామ పురవీధుల్లో ఊరేగించి అమ్మవారికి సమర్పించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తి పారాయణం ఆలపించారు.
జై బోలో దుర్గా మల్లేశ్వర స్వామి వారికి.
సందర్భంగా శాకాంబరి అవతారం, అలాగే అమ్మవారికి సారి, అలాగే అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు జరపవలెను. కావున తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
వెలిసినటువంటి శ్రీ దుర్గామల్లేశ్వర ఆలయం నందు ఈ రోజు శాకాంబరి అవతారం వేశామండి. అలాగే ముత్తైదువులందరూ కలిపి సారి ఇచ్చాము. ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం అమ్మవారికి సారి ఇద్దామని అందరం అనుకుంటున్నాము. కాబట్టి ఈ సంవత్సరం నుంచి ఆ సారి అందరి దుర్గామల్లేశ్వరికి ఇస్తున్నామండి. అలాగే అందరూ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దుర్గామల్లేశ్వర ఆలయానికి వచ్చి సారి సమర్పించుకుని దండం పెట్టుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.